ఫ్రెండ్స్, ఆల్రెడీ నేను మీ రవిని మళ్ళీ వచ్చేసా. ఇది అరుణాచలం బస్ స్టాప్ అండి. యాక్చువల్లీ ఇక్కడ నుంచి మనం చెన్నై ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి అనేసి అంటే మనం ఇక్కడ అరుణాచలం బస్సు ఎక్కాలి. ఇక్కడ అరుణాచలం నుంచి కిల్లింబాకం అని ఒక ఏరియా ఉంటుంది. ఆ కిల్లింబాకం ఏరియాకి మనం వెళ్ళాలి. ఆల్రెడీ ఇది కూడా బస్ బస్సు చూడండి ఫ్రెండ్స్. యాక్చువల్లీ ఇది ఏసీ బస్సు అనమాట. ఇక్కడ చెన్నైలో మనకి తెలియాల్సిన ప్లస్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ బస్ ఛార్జీలు కానీ ఫుడ్ ఛార్జీలు చాలా తక్కువ. బస్సు టికెట్ రెండు వందల ముప్పై రూపాయలు ఎంత అయింది. ఒక ఫోర్ అవర్స్ జర్నీ ఉంటుంది చెన్నై ఎయిర్పోర్ట్కి. అంటే మనం చెన్నై ఎయిర్పోర్ట్ అంటే డైరెక్ట్గా వెళ్ళడానికి అవ్వదు, కిలంబాకం అనే ఏరియాకి వెళ్ళాలి. అక్కడ నుంచి మళ్ళీ చెన్నై ఎయిర్పోర్ట్కి సపరేట్ బస్సెస్ ఉంటాయి. ఆ బస్సెస్ ఎంత ఒక ఫిఫ్టీన్ కేఎం ఉంటుంది.
Two hours later.
Twenty seven Rupees ticket. ఆ ట్వంటీ సెవెన్ రూపీస్ ఎక్కువ బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే అక్కడ క్యాబులు గట్రా ప్రిఫర్ చేయొద్దు, మరీ టూ మచ్ రేట్లు, ఐదేసి వందలు ఆరేసి వందలు తీసుకుంటాడు. ఇది కిల్లంబాకం బస్ స్టాప్ ఫ్రెండ్స్. దీంట్లో టెర్మినల్ వన్ టూ వరకు ఉంటాయి. చాలా పెద్ద బస్ స్టాప్ అనమాట ఇది. మనం కానీ తప్పిపోయాము, మిస్ అయ్యాము అంటే ఎటో వెళ్ళిపోతాం. ఎయిర్పోర్ట్కి వచ్చాం ఫ్రెండ్స్. ఎయిర్పోర్ట్లో ఇది కొట్టి ఎస్కలేటర్ అంటే టెర్మినల్ వన్ డొమెస్టిక్ ఇది అనమాట. ఇది కూడా ఫ్రెండ్స్ టెర్మినల్ వన్లోనే డొమెస్టిక్ మొత్తం ఫ్లైట్స్ అన్నీ ఉంటాయి. ఆల్రెడీ ఇది లోపలికి వెళ్తున్నాను, ఎంట్రన్స్ అనమాట. మనకి ఇండియాలో చూడాల్సిన ఎయిర్పోర్ట్లో చెన్నై ఒకటి బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇప్పుడు కాదు, పూర్వం నుంచి ఉంది. చెన్నై ఎయిర్పోర్ట్ బాగుంటుంది. తర్వాత ఢిల్లీ, హైదరాబాద్ ఎయిర్పోర్ట్లు కూడా బాగుంటాయి. ఇదిగో ఫ్రెండ్స్, లోపల నుంచి ఎంటర్ అవుతున్నాను. ఇక్కడ మనకి స్టార్టింగ్లో టెర్మినల్ వన్కి వెళ్తే ఇక్కడ ఎస్కలేటర్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాక మనకి ఫస్ట్ చెకింగ్ ఉంటుంది ఒకటి, సిఎస్ఎఫ్ చెకింగ్ చేస్తారు. ఇదిగో ఫ్రెండ్స్, సిఎస్ఎఫ్ చెకింగ్ చేసిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ బోర్డింగ్ పాస్ తీసుకోవాలి. దీంట్లో ఒక చిన్న లిటిగేషన్ ఉంది ఫ్రెండ్స్. మనం ఒకవేళ ఆన్లైన్లో చేయించుకుంటే, ఇదిగో ఫ్రెండ్స్ ఎస్కలేటర్ నుంచి వస్తున్నాం, మనం ఒకవేళ ఆన్లైన్లో కానీ టికెట్ చేయించుకుంటే బోర్డింగ్ పాస్ అనేది అవసరం లేదు. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యాను, బోర్డింగ్ పాస్ కావాలేమో అనేసి టెన్షన్ పడ్డాను. బోర్డింగ్ పాస్ ఏం అవసరం లేదు, మామూలు మన టికెట్ వెబ్ స్కామ్ చేసుకుంటారు. లోపల షాపింగ్ ఫ్రెండ్స్, పొరపాటు పొరపాటును కూడా ఎవరైనా ఫుడ్ తినాలనుకుంటే మాత్రం బయట నుంచి తీసుకెళ్ళండి, స్కాన్ చేసి పంపిస్తారు.
A few minutes later.
అక్కడ కాస్ట్ టూ మచ్గా ఉంటాయి. ఇదిగో ఫ్రెండ్స్, ఇగో మన బస్సులో తీసుకెళ్తున్నారు, ఇండిగో ఎయిర్లైన్స్ అనమాట. నేను ఇప్పుడు ఎక్కాల్సిన flight evening four o'clock flight. అంటే నేను వన్ ఓ క్లాక్ వన్ థర్టీకి నేను అక్కడికి వెళ్ళి బోర్డింగ్ పాస్లు అన్నిటికీ తీసుకున్నాను అనమాట. బిఫోర్ వన్ అవర్ ఉండాలి. ఇదే ఫ్రెండ్స్ ఫ్లైట్ చూపిస్తున్నాను. ఇదిగో ఫ్రెండ్స్ ఫ్లైట్ స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ టేక్ ఆఫ్ తీసుకోవడానికి రెడీగా ఉంది. కానీ లైఫ్లో ఒక్కసారైనా ఫ్లైట్ అనేది మనము ఎక్కాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ థ్రిల్లింగ్ అనేది, ఆ ఎంజాయ్మెంట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. ఇదిగో ఫ్రెండ్స్ టేక్ ఆఫ్ అయింది, చెన్నైలో టేక్ ఆఫ్ అయ్యింది ఫ్రెండ్స్. ఇది చెన్నై వ్యూ అనమాట.
ఈ చెన్నై వ్యూ నుంచి ఇది మేఘాలు ఫ్రెండ్స్. అంటే ముప్పై ఆరు వేల కిలోమీటర్ల హైట్లోన ఫ్లైట్ అనేది వెళ్తుంటుంది. మనకి పైకి వెళ్ళాక ఏం తెలీదు. ఆ దీని మీద కొద్దిగా మనము ఫస్ట్ టైం అయితే టెన్షన్ పడతారు, ఏం జరుగుతుంది ఏమని. ఏముండదు, హ్యాపీగా వెళ్ళి రావచ్చు. కాకపోతే ఎయిర్లైన్స్ వెళ్తున్నామంటే అన్ని ఫుడ్ గట్రా ప్రిపేర్ చేసుకున్నానండి, ఎందుకంటే ఇక్కడ అన్ని టూ మచ్ కాస్ట్. టికెట్లు అయితే బాగానే తీసుకుంటారు, ఐదు వేలు ఆరు వేలు తీసుకుంటారు. కానీ మనకి కనీసం అక్కడ ఏమి ఉండదు ఫెసిలిటీ అనేది. వాటర్ కూడా మనమే తెచ్చుకోవాలా. చూడండి ఫ్రెండ్స్ ఈ మేఘాలు. ఈ మేఘాలు నుంచి ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు ఏదో జరిగిపోతుందని చాలా టెన్షన్ పడ్డాను. సౌండింగ్స్ కొన్ని మధ్య మధ్యన సౌండింగ్స్ ఏంటంటే చాలా భయంకరంగా వస్తుంటాయి. అవి ఏం పట్టించుకోవద్దు, అంతా సేఫ్గా వెళ్తారు. మనకి రాసి పెట్టుంటే ఏదైనా జరుగుతుంది, లేదంటే హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. అవేం పట్టించుకోవద్దు. ప్రస్తుతానికి అయితే బాగానే ఉంటుంది ఫ్లైట్ జర్నీ. చూడండి మేఘాలు. ఆల్రెడీ విశాఖపట్నం దగ్గర ల్యాండ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇదంతా నేవీ వాళ్ళు అండర్ కంట్రోల్ ఉంటుంది. వీడియోలు యాక్చువల్ తీయకూడదు, నేనేంటంటే మీకోసం సీక్రెట్ తీశాను ఫ్రెండ్స్, నెమ్మదిగా వాళ్ళకి తెలియకుండా. క్యాబిన్ క్రూ ఎందుకంటే వాళ్ళు వస్తారు, వచ్చి చేయదు సార్ అంటారు. అయినా మనం మెల్లికి తీసుకోవడం మన పని మనం చేసుకోవడమేనే. ఇదంతా నేవీ వాళ్ళు అండర్ కంట్రోల్. తర్వాత హెచ్పిసిఎల్ అన్ని కంపెనీలు చూడండి ఫ్రెండ్స్ కిందన. ఆల్రెడీ వైజాగ్కి ల్యాండింగ్ అవుతున్నాం, దగ్గర దగ్గరలో ఉన్నాం. ఈ ల్యాండింగ్ అయినప్పుడు కూడా మనకి సిగ్నల్స్ అనేవి కొన్ని పనిచేయవు. మళ్ళీ మనము ఎయిర్పోర్ట్ లోపలికి వచ్చాక ఫోన్ అనేది నీట్గా పనిచేస్తుంది. ఇదిగో ఫ్రెండ్స్ మళ్ళీ అది ల్యాండింగ్ దగ్గరలోకి వచ్చింది. ఇది మొత్తం ఆల్రెడీ సముద్రం అంతా దాటింది. మీకు చెన్నై నుంచి వైజాగ్ వెళ్ళేటప్పుడు మాత్రం కంపల్సరీ సముద్రం మీద నుంచి మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ప్రయాణం అనేది ఉంటుంది. ఇదిగో ఫ్రెండ్స్ ఆల్రెడీ ల్యాండింగ్కి రన్వే దగ్గరలో ఉన్నాము. రన్వే దగ్గరలో ఉండి దిగడానికి ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ దగ్గరలో ఉంది. అంటే నాకు తెలిసినంత వరకు సేఫ్ జర్నీలోన వైజాగ్కి అయితే వచ్చాను. ఒక్కసారైనా ఫ్లైట్ ఎక్కండి, ఆ థ్రిల్లింగ్ అనేది చాలా బాగుంటుంది. యాక్చువల్లీ ఇక్కడ ఫ్లైట్ ల్యాండింగ్ అయిన తర్వాత మనము డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవడానికి అవ్వదు. అక్కడ మనకి ఇండిగో ఎయిర్లైన్స్ బస్సు వస్తాయి అన్నమాట. ఆ బస్సు ఎక్కిస్తారు. ఆ బస్సు ఎక్కించి మనకి ఏంటంటే ఎయిర్పోర్ట్ వరకు తీసుకెళ్తారు. అక్కడి నుంచి ఇంకా అంటే పర్వాలేదు ఫ్రెండ్స్. అంటే వైజాగ్ ఎయిర్పోర్ట్ పెద్దది కాకపోయినా చూడాల్సిందేనే. ఇది కూడా ఫ్రెండ్స్ ఇక్కడ బస్సు దగ్గరికి వచ్చాం. అందరూ ఇండిగో ఎయిర్లైన్స్ బస్సు దగ్గరికి ఎక్కాలి. ఎక్కితే ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ ఎంట్రన్స్ అయ్యాను విశాఖపట్నం. ఇది కూడా ఫ్రెండ్స్ మీకోసం ఏదో కష్టపడి వీడియో తీశాను. కొద్దిగా లైక్ షేర్ సబ్స్క్రైబ్ అని చేయండి. ఎయిర్పోర్టు విశాఖపట్నం ఎంట్రన్స్ అనమాట. బాగుంది ఫ్రెండ్స్, పర్వాలేదు, చిన్నదైనా ఎయిర్పోర్ట్ అయితే ఓకే, చూడడానికి బాగానే ఉంటుంది. టెర్మినల్ వన్ నుంచి బయటకు వస్తున్నాం అనమాట. ఇది కూడా ఫ్రెండ్స్ ఎంట్రన్స్. ఇది యాక్చువల్ వైజాగ్ ఎయిర్పోర్ట్కి ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోయి ఇంకా నార్మల్ ఫ్రెండ్స్ అక్కడ క్యాబ్లు గట్రా ప్రిఫర్ చేయకుండా బస్సులు మ్యాక్సిమం ఎక్కడైనా ట్రై చేయండి. క్యాబ్లు మరీ టూ మచ్ రేట్లు తీసుకుంటాడు, ఏదైనా దగ్గర దగ్గరైనా తీసుకుంటాడు. ఎందుకంటే నేను ఎయిర్పోర్ట్ ఇక్కడ ఎయిర్పోర్ట్ నుంచి నేను మధురవాడ వెళ్ళాలి. మధురవాడకి దగ్గర దగ్గర నాలుగు వందల రూపాయలు క్యాబ్లు ఇవన్నీ అడుగుతున్నారు.
బస్సులో వెళ్తే నాకు ముప్పై రూపాయలు తేలిపోయింది. ఇదిగో ఫ్రెండ్స్, ఈ వ్యూ ఏంటంటే వైజాగ్ బయట ఎయిర్పోర్ట్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ పార్క్ ఉంటుంది, పెద్దోళ్ళు అందరూ పాపం వాకింగ్ కూడా చేస్తున్నారు, చేసి హ్యాపీ కూర్చొని ఉన్నారు అందరూ. ఇది లైటింగ్లు అంతా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈవినింగ్ ఫైవ్, నేను అక్కడ ఫైవ్కి ఎక్కితే చెన్నై నుంచి. Thank you for watching friends. Please subscribe చేయండి, లైక్ చేయండి, వీలుంటే అందరికీ షేర్ చేయండి, కొద్దిగా సపోర్ట్ చేయండి. మీకోసం వీడియోలు తీస్తాను. Bye friends.